లేకపోతే బ్రాహ్మణులు, లేదంటే ఇతర ఇతరులకి ఎంతో మందికి ఎంతో తప్ప తప్పో అనేక ట్వీట్స్ చేసి అనేక విధంగా మాట్లాడవచ్చు.
చీ, అసలు చీ అంటే చీ కాదు, ఇంకా ఏమనాలని అర్థం కాదు. ఇంత దిగజారిపోయారు ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు, మరి మామూలుగా కాదు. రాజకీయం కోసం
అతను తప్పు చేశాడు అని అనుమానం రావటానికి అతను ఏదైతే మదన్ మోహన్ అంశానికి క్లారిటీ లేదు.
ఒక కుటుంబాన్ని, వాళ్ళ పుట్టిన పిల్లల్ని కానీ, మీ వాళ్ళు ఎవ ఎవరికి పుట్టారు, ఎవరికి పుట్టారు, నాకు పుట్టలేదు, వేరే వాళ్ళకి పుట్టారు, వాళ్ళు DNA టెస్టులు చేపియాలా అనే దాన్ని కానీ డిబేట్ చేసి టీవీలో డిబేట్ పెడుతున్నారంటే ఎంత దారుణమో చూడండి.
మదన్ మోహన్ అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. మదన్ మోహన్ అడుగుతున్నటువంటి DNA టెస్ట్కి రాకు. మదన్ మోహన్ అడుగుతున్నటువంటి ఏదైతే ఆయన హైదరాబాద్లో ప్రశ్నించినటువంటి విధానాన్ని మీడియా పైన ప్రత్యేకంగా నా పైన దాడి చేసేటువంటి ప్రయత్నం, భయపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
వాడెవడో పనికి మాలినోడు ఒక లెటర్ ఇచ్చాడంట, ఆ లెటర్ని తీసుకొచ్చి టీవీ వాళ్ళకి ఇస్తే టీవీ వాళ్ళు దాన్ని పదే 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 ఈ బిడ్డకి తండ్రి ఎవరు, ఈ బిడ్డకి తండ్రి ఎవరని చూపించడము, ఆ మహిళ వచ్చి వివరించడం, మళ్ళీ ఆ మహిళ వివరించడము, తర్వాత ఆ మహిళ భర్త ఎప్పుడో రెండు వేల పదకొండులో ఈడిపోయిన భర్త మళ్ళీ రావడము, ఈ ఈ బిడ్డకి తండ్రి ఎవరు, ఈ బిడ్డకి తండ్రి ఎవరు, ఆ తండ్రి నేనైతే కాదు, ఈ బిడ్డకి తండ్రి ఎవరో వాళ్ళకి నాకు అనుమానాలు ఉన్నాయి, వాళ్ళు DNA టెస్ట్ చేపించాలా అనే విధంగా అసలు వచ్చి చెప్పుకోవడానికి సిగ్గుంది.
నిజంగా మీరు వేధించడానికి నేను భయపడను. మీరు మీరు ఎంత యుద్ధాన్ని చేస్తే అంత యుద్ధాన్ని ఎదుర్కొనే శక్తి ఎక్కువ యుద్ధాన్ని చేస్తాను. మీరు జర్నలిస్టుగా ఉన్నారు కాబట్టి, మీరు జర్నలిస్టుగా బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నారు కాబట్టి నా కావున నేను మీ గురించి గౌరవంతో, మర్యాదతో, సంస్కారవంతంగానే మాట్లాడుతున్నాను.
ఇలాంటి DNA టెస్టులు చేయించుకోవాలి అని అని మాట్లాడుతున్న చూడు, అది డిబేట్ పెడుతున్న చూడు, ఎంత చండాలం అంటే అంత చండాలమో చూడండి.
మళ్ళీ నేను జర్నలిజంలో లేకుండా ఉన్నట్లయితే, లేక నేను విడిగా ఉన్నట్లయితే మీరు మాట్లాడేటువంటి మాటలకి నేను చెప్పేటువంటి సమాధానంతో మీరు విభేదించాలనేటువంటి ప్రయత్నం చేయలేదు.
రాజకీయంగా వాళ్ళని దిగజార్చాలా, రాజకీయంగా ఎత్తుగోడలు వెయ్యాలనే కుట్రతోటి ఒక కుటుంబాన్ని, చిన్నపిల్లకి చిన్నపిల్లలు ఎవరైతే పిల్లలు పుట్టారో చిన్న పిల్లల్ని కానీ మీడియాలోకి లాగని వాళ్ళ కుటుంబం పరువు తీసేవిధంగా, ఒక మహిళ ఒక మహిళ సమాజంలో బతికి బతకలేని విధంగా చండాలంగా అంటే చండాలంగా చింత్ర చిత్రీకరిస్తున్నారని చెప్పుకోవచ్చు.
కానీ నేను ఇందాక చెప్పినట్టు నాది సంస్కారం చెప్పారు, నాది మర్యాద చెప్పారు. మీరు మాట్లాడినటువంటి భాష, మీరు మాట్లాడినటువంటి
ఎంత దారుణాతి దారుణం అంటే ఏకంగా ఇప్పుడు DNA టెస్టులకి ఆ బిడ్డకి తండ్రి ఎవరు, నేనైతే కాదు, ఆ వాడు ఆ మదన్ మోహన్ అనేవాడు వేస్ట్ ఫెయిల్ అవుతుంది, చెత్త వేస్ట్ ఫెయిల్, దానికంటే వేస్ట్ ఫెయిల్ ఈ వంశీకృష్ణ మహా ఛానల్, మహా న్యూస్ ఛానల్ వంశీకృష్ణ మరీ చెత్త.
ఓట్లు అమ్మాయి మీ ఇంటికి వెళ్ళి మీ ఇంటికి ఒక సమర్థత నేను నేను కానీ నేను తప్పు చేయలేదు, విధానం కానీ వారికి తెలుసుకునేటువంటి
ఒక పక్క వాడు వాడు మాట్లాడుతుంటే వాడు పచ్చి అబద్ధాలు కోరు, వాడు చెప్పేది మొత్తం అబద్ధాలే అని ఉంటుంటే ఈ పైపెచ్చు ఈ దేని వాడికి ఇంటిస్తా దాన్ని ప్రచారం చేస్తారంటే ఎంత దారుణమో చూడండి. మరి ఇంకోటి, ఆ మహిళ ఎవరైతే శాంతి అనే మహిళ నన్ను కొట్టి కొట్టాడు, వేధించాడు, ఇంత దారుణంగా హింసించాడు, అతనితో నేను ఎలా ఉంటానో, నాకు స్వతంత్రంగా ఉండే హక్కు లేదా, నేను ఎవరితో స్వేచ్ఛగా తిరిగే హక్కు లేదా, నాకు హక్కు లేదా, నన్ను నా హక్కులను విమర్శించడానికి మీరెవరని బాధపడుతున్నా కానీ వాడిని వాడిని నువ్వు కొట్టావా డిబేట్లో, వాడిని కొట్టావు, ఆమెను కొట్టావా హింసించావా అంటే కొట్టాను హింసించాను, నాకు ఆ హక్కు ఉంది కదా అని ఒక పక్క చెబుతుంటే వీడు సైలెంట్ అయిపోతాడు వంశీకృష్ణ. ఎంత దారుణంగా పైపెచ్చి DNA టెస్టులకు రావాలా మీరు, DNA టెస్టులు చేయించుకోవాలా మీరు అని లైవ్ డిబేట్లో పెట్టి ఎంత చండాలం చేస్తున్నారో చూడండి. ఎంత దారుణంగా రాజకీయాలు ఎంత దిగజారుడు పోయిందో చూడండి. టీవీ ఛానల్స్ కానీ అంత దిగజారుతనంగా జర్నలిజము జనాలకు ఉపయోగపడే విధంగా కాకుండా ఇలాంటి రాజకీయాలకు ఉపయోగపడుతుందనే చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల గురించి ఒక్కరోజు పెట్టింది లేదు ఈ యదవ మహా న్యూస్ ఛానల్ వాడు డిబేట్. పాపం నంద్యాలలో జరిగిన సంఘటన మా చిన్నారి చిన్నారి పాప ఆ పక్క ఆ పాప అంత అతి దారుణంగా హింసించి చంపేసి ఎక్కడో పడేస్తే ఇప్పటికి డెడ్ బాడీ కనిపించలేదు. ఆ పాప మీద డిబేట్ పెట్టడం చేతకాలి ఈ ఎదవకి. ఎవరో పుట్టిన బిడ్డ, ఎవరో DNA టెస్ట్ అలా DNA టెస్ట్ చేయించుకుంటేనే ఆ బిడ్డకి తండ్రి ఎవరో తెలియదు అనే విధంగా డిబేట్లు పెట్టారంటే ఎంత దిగజారిపోయారో చూడండి ఒకసారి.